నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. అనంతపురం జిల్లా గుత్తి మండలం చెర్లోపల్లి గ్రామ సమీపంలోని సేవాగఢ్ నందు బంజారాల ఆరాధ్య దైవమైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గుత్తి మండలం చెర్లోపల్లి గ్రామ సమీపంలో భీమ్లా నాయక్, బర్మానీబాయ్ అనే దంపతులు పశువులు మేపుకుంటూ జీవనం సాగించేవారు. అయితే వారికి వివాహమై 12 సంవత్సరాలు కావస్తున్నా పిల్లలు జన్మించకపోవడంతో అమ్మవారి కృపతో 12 సంవత్సరాల తర్వాత మొదటి సంతానంగా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మించారు. అనంతరం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ భారతదేశంలో అనేక రాష్ట్రాల్లోని దేవాలయాలు తిరుగుతూ బంజారాలకు దేవుని గురించి బోధిస్తూ మరణించాడు. అయితే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మస్థలం సేవాగఢ్ కావడంతో ఆనాటి నుండి నేటి వరకు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజుకు అక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఈ సంత్ సేవాలాల్ మహారాజును బంజారాలు తమ కుల దైవంగా కొలుస్తూ పూజలు చేస్తుంటారు. దీంతో బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం ఓ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా పేరుగాంచింది. దేశవ్యాప్తంగా బంజారాల ఆరాధ్య దైవంగా కొలిచే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ ఆలయం దేశంలో ఈ ఒక్క ప్రాంతంలోనే ఉండడంతో బంజారాలు తమ కుల దైవంగా భావిస్తూ ఓ కాశీగా గుర్తిస్తారు. ఆనాటి నుండి నేటి వరకు ఆయన జయంతిని ఫిబ్రవరి 13, 14, 15వ తేదీలలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా 13వ తేదీన జగదాంబాలయంలో ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించి 14వ తేదీన సాంస్కృతిక కార్యక్రమాలు చేపడతారు. అనంతరం 15వ తేదీ 108 కన్యలచే కలశ ఊరేగింపు చేసి అనంతరం కలశంలో ఉంచిన నీటిని జగదాంబ అమ్మవారికి అభిషేకంగా నిర్వహిస్తారు. అలాగే అనేక మంది భక్తులు సంత్ సేవాలాల్ మహారాజ్ మాలను ధరించి 41 రోజులు దీక్ష చేపట్టి 14వ తేదీ నాడు ఇరుముడులు సమర్పించి అనంతరం 15వ తేదీన మహాభోగ్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడంతో ఈ ఉత్సవాల్లో ముగుస్తాయి.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సేవాలాల్ గురవే నమః. సుధాస్వేతినం శ్వేతమహాదినం సేవాలాలం గురుం నమామ్యహం.
ఘోర్యాయ నమః పాద్యాయ దాపాద్యాయ నమః ప్రసరణాయ దోత్కరణాయ చ నమః ఆదర్యాయ. ఓం
बोलो सेवालाल महाराज के जय, बोलो सेवालाल महाराज के जय, बोलो माता जगदम्बा याडी के जय, बोलो माता जगदम्बा याडी के जय, बोलो सेवालाल महाराज के।
जय सेवा, जय सेवा, जय मिठी बुके बापू के जय, कालाकोटे वालों के जय सेवा, जय सेवा, जय बेटा सेवालाल महाराज के जय, गुत्तिया बेटा सेवालाल महाराज के जय, गुत्तिया बेटा मरियम्मा याडी के जय, धर्मनी जय, धोला पगड़ी वालों के जय, रतना पगड़ी वालों के जय सेवा, जय सेवा, जय सेवा।
వారికి 8వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే సుప్రభాతము, మహాగణపతి పూజ, పుణ్యాహవాచనము, ఆ విధంగా అభిషేకాలన్నీ జరిగినాయి. ఆ తదుపరి హోమాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. జరిగిన తర్వాత ఈరోజు సాయంకాలం సహస్రనామ కుంకుమార్చన, విశేష హారతులన్నీ జరుగుతాయి. ఈరోజు కార్యక్రమం అమ్మవారిది ఈరోజు ఈ విధంగా జరుగుతుంది. రేపటి రోజు ఉదయాన్నే సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ స్వామి వారికి ప్రత్యేకమైన అభిషేకాలు, ఆ పూజలన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. 10 గంటల నుండి భక్తులందరికీ కూడా దర్శనం ఆరంభమవుతుంది. మళ్ళా సాయంకాలం యథావిధిగా అమ్మవారు కోనేరు దగ్గరికి చేరుకొని అక్కడ పూజలు జరుగుతాయి. సాయంకాలం రాత్రి స్టేజ్ నందు ప్రత్యేక పూజలు జరుగుతాయి. 15 రోజు ఉదయం తెల్లవారుజామున నుంచి మళ్ళా పూజలు ప్రారంభమై 8 గంటలకి 108 కన్యలచే పూర్ణ కుంభాలు, నూతన కుంభాలన్నీ తీసుకొని కాలకొండ మహాపుష్కరిణి నుంచి ఆ భక్తజన సందోహంగా ఆ అమ్మవారి దగ్గరికి వస్తారు. స్వామివారు రాత్రి జన్మించింటారు కాబట్టి పూర్ణ కుంభాలతో అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఆ తదుపరి వాళ్ళందరికీ కూడా అమ్మవారు నేను ఉన్నాను అని చెప్పేసేసి పూనకాలు వచ్చి అదేవిధంగా భక్తులకు కోరికలు ఈ సంవత్సరానికి సంబంధించిన అప్పుడప్పుడు ఏమైనా కొన్ని విషయాలని చెప్పడం జరుగుతుంది. ఆ తదుపరి ఆ స్వామి అమ్మవారు మళ్ళీ ఆలయానికి చేరుకుంటారు. సేవాలాల్ మహారాజ్ స్వామివారి ఆలయానికి చేరుకొని అక్కడ మహాభోగ జరుగుతుంది. మహాభోగ అనంతరము సాయంకాలం వరకు దర్శనాలు అవుతాయి. సాయంకాలం ప్రాకార ఉత్సవం జరిగి అట్లా 3 రోజులు కార్యక్రమాలు ఈ సేవాగఢనందు ఉత్సవాలు పరిపూర్ణమవుతాయి. జై సేవాలాల్, జై జగదంబ మాత.
చాలామంది భక్తులను ఆహ్వానిస్తున్నాం. కేవలం ఇది ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే ప్రతి ఒక్కరు కూడా దైవ సన్నిధికి వచ్చి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకొని మంచి భక్తి భావంతో వస్తే గ్రామాలే కాదు, మండలాలే కాదు, జిల్లాలే కాదు, రాష్ట్రమే కాదు, దేశం కూడా బాగుపడే అవకాశం ఉంది. కాబట్టి ఆ ఉద్దేశం మేము చేస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇది కేవలం బంజారాస్ దేవుడు ఉండొచ్చు కానీ అందరికీ దేవుడి అయినా కాబట్టి అన్ని కులాల వాళ్ళు వచ్చేసి మీరు దయచేసి మా యొక్క సంత్ సేవాలాల్ మహారాజ్ జగదంబ అమ్మవారి యొక్క ఆశీస్సు తీసుకోవాలని మనవి చేసుకుంటూ, మరి మా అధ్యక్షులు గారు చెప్పారు, ఏదన్నా సమస్యలు అంటే జనాభా ఎక్కువ ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు కొన్ని పొరపాట్లు జరగవచ్చు, సర్దిద్దుకోండి. అది లేదా మేజర్ ఉంటే కూడా మా అధ్యక్షులు చెప్పినట్టు మేము సహకరిస్తాం. రెండోది, ముఖ్యంగా ఇక్కడ భోజన ఏర్పాటు చేసే అన్ని అంగాలు బాగా చేశాము. అందుకు ఈ భోజన ఏర్పాటు కూడా గణపతి నాన్న గారు ఏర్పాటు చేస్తున్నారు. ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క బంజారా ఉద్యోగి కూడా దీంట్లో ఇంటర్ఫేర్ కావాలని, ప్రతి దాంట్లో కూడా భాగస్వామి కావాలని అందరూ కూడా మనవి చేసుకుంటూ, మీకు కూడా మీ పిల్లలు కూడా న్యాయం జరిగే అవకాశం కల్పించి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నా.
आज 11 दाडेर बापूर माले घालेचा। आज ए बापूर तळेन आमेलेचा। आपण हमार संडूर तालुको, बळ्ळारी जिल्हा संडूर तालुको सुसलाना गाम माई आज हम 11 आदमी माले, 25 आदमी माले घालताणीन अत्त गुत्ती बलारी आमेलेचा। आज बापूर तळे माई रामी रामी, आज देवी तळे माई रामी रामी। आपण गोर भाईन, आपण कज्जा मा जाता, आपण गोरमाटी, आपण गोरमाटी, आपण गोरमाटी देव हवा, आपण गोरमाटी बाप हवा। आज याडी कतो ऊज या हवा, बा कतो ऊज बा हवा। आपण कत्ता जाव जत्ता संपूर्ण।